Orange jelly తయారు చేయడానికి కావలసిన పదార్థాలు: ఆరెంజెస్ నాలుగు, పంచదార two tablespoons, cornflour two tablespoons. Orange jelly తయారు చేసుకునే విధానం: ముందుగా కమలాకాయ తొనలను మిక్సీ జార్లో వేసి మిక్సీ వేసుకోవాలి. ఇప్పుడు ఒక స్ట్రైనర్ తీసుకొని జ్యూస్ని తీసుకోవాలి. తర్వాత జ్యూస్ను వెడల్పు తక్కువగా ఉన్న గిన్నెలో పోసుకోవాలి. ఇప్పుడు పంచదార, కార్న్ఫ్లోర్ వేసుకొని పంచదార కరిగేంత వరకు కలుపుకోవాలి. తరువాత ఆయిల్తో గ్లాసులకు గ్రీస్ చేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించి జ్యూస్ ప్యాన్ పెట్టుకొని లో ఫ్లేమ్లో ఫైవ్ మినిట్స్ కంటిన్యూగా కలుపుతూ ఉండాలి. ఐదు నిమిషాల తర్వాత ఈ కన్సిస్టెన్సీ రాగానే గ్లాస్లో పోసుకోవాలి. ఇప్పుడు ఐదు నుంచి ఆరు గంటలు ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి. ఫైవ్ అవర్స్ తర్వాత ఇలా గ్లాస్లో నుంచి మౌల్డ్ చేసుకుంటే jelly ఈజీగా వస్తుంది. ఇప్పుడు మనకి నచ్చిన షేప్లో కట్ చేసుకొని సర్వ్ చేసుకుంటే ఎంతో టేస్టీగా ఉండే orange jelly రెడీ. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి.